డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేని కోన మండల ఎంపీపీగా వైసీపీకి చెందిన కొలాటి సత్యవతి ఎన్నికయ్యారు ఎంపీపీ పాలపు లక్ష్మి అనారోగ్యంతో మృతి చెందడంతో ఈ ఎన్నిక జరిగింది మండలంలో మొత్తం ఇరవై ఒకటి మంది ఎంపీటీసీ సభ్యులు ఉండగా ఎంపీపీ మృతి చెందగా ఒక ఎంపీటీసీ సభ్యుడు రాజీనామా చేయడంతో ప్రస్తుతం పంతొమ్మిది మంది ఎంపీటీసీలు కొనసాగుతున్నారు వీరిలో పదహారు మంది వైసీపీకి చెందిన వారు కాగా మిగిలిన ముగ్గురు తెలుగుదేశం పార్టీకి చెందినవారు తెలుగుదేశం పార్టీకి బలం లేకపోవడంతో వారు ఎన్నికల్లో పాల్గొనలేదు వైసీపీ నుండి కూడా ఇద్దరు ఎంపీటీసీ సభ్యులు గైర్హాజరయ్యారు దీంతో మిగిలిన పదమూడు మంది కోలాటి సత్యవతిని ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు బీసీ సామాజిక వర్గ మహిళకు కేటాయించిన ఈ స్థానానికి మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కోలాటి సత్యవతిని ఎంపీపీగా ఎన్నుకోవడంతో ఇంతవరకు జరిగిన ఉత్కంఠకు తెరపడింది ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జు మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ ఎంపీటీసీలు వైసీపీ నాయకులు పాల్గొన్నారు దరై మరి సహకరించి ఈవేళ ఆవిడని ఎంపీపీ స్థానంలో కూర్చోబెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఎలా ఎన్నో ప్రలోభాలకి వేళ అధికార పార్టీ కూనుకుంటుంది ఎలాంటి ప్రలోభాలకి కూడా మరి లొంగకుండా ఈవేళ మన స్థానం ఏదైతే ఉందో ఆ స్థానం మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మనం నిలబెట్టుకోవడం చాలా సంతోషం అలాగే ఎంపీటీసీలందరికీ కూడా పార్టీ తరఫున మీకు కృతజ్ఞతలు ధన్యవాదాలు అలాగే రేపు ఇక్కడికి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా ఈ కాటిరగోన మండలంలో ఉన్న పెద్దలందరికీ కూడా మరి మీ అందరికీ ఒక్కళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలుపుకుంటూ రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేపోతారు మనకు అధికారం లేదనే బాధ మీలో ఉండకుండా మన ప్రతిదాన్ని కూడా వాళ్ళు చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం మరి ప్రశ్నించవలసిన అవసరం ఉంది ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాం తమ్ముడు కానీ నేను కానీ ఎప్పుడు కూడా అండగా ఉంటాం ఇది పార్టీ ఈ పార్టీ అంటే ఒక సాంబార్ లాంటిది అన్ని కులాలు అన్ని మతాలు కూడా కలిసి ఉండవలసిన రాజకీయ పార్టీ అందుకని ఇలాంటి కులాలకి కానీ మతాలకు కానీ ఇలాంటి వివాదాలకి తావులేని రాజకీయం ఖచ్చితంగా మేము నడుపుతామని అలాగే తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క విషయంలోని కూడా మీ కార్యకర్తలందరికీ మేము అండగా ఉంటామని చెప్పేసి తెలుపుకుంటూ ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఎందుకంటే ఏ ఒక్కటే కూడా అమలు చేయని ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలుపుకుంటూ చిన్న చిన్న సమస్యలు కుటుంబాలు ఉంటాయి కానీ అన్నీ కూడా తొందరలోని సమస్య పోయి మనం అందరం కూడా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా విజయపదంలో నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మండల మరి నియోజకవర్గ ప్రజలకే అలాగే మండల స్థాయి నాయకులందరికీ కూడా ఎంపీటీసీలు ముఖ్యంగా ఎంపీటీసీలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈరోజు కాట్రేనికోన మండలానికి సంబంధించిన ఎంపీపీకి సంబంధించిన ఎన్నిక జరగడం జరిగింది మనందరికీ తెలిసినదే సుమారు మూడున్నర సంవత్సరాలుగా ఇక్కడ చేసినటువంటి లక్ష్మీ ధర్మారావు గారు ఎవరైతే పాలిపు లక్ష్మి గారు అనారోగ్య కారణాల వల్ల ఇటీవలే మరణించడం జరిగింది దానికి అనుగుణంగానే ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఖాళీ అయినటువంటి ఎంపీపీ స్థానాలన్నింటికి కూడా ఎన్నిక ఈరోజు జరగడం జరిగింది దానిలో భాగంగా ఎన్నుకోనికి సంబంధించి ఇవాళ మనకి ఇక్కడ ఎంపీటీసీలు అందరూ కూడా పార్టీ నిర్ణయించినటువంటి పాలిపు సత్యవతి సారీ కోలాడి సత్యవతి గారిని ఇవాళ ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది పార్టీ నిర్ణయానుసారం పార్టీ ఏదైతే నిర్ణయించిందో ఇవాళ పార్టీ నిర్ణయించడం అంటే ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూర్చొని ఏదైతే గతంలో చేసినటువంటి ఏదైతే సామాజిక వర్గం ఇక్కడ అగ్నికుల క్షత్రియులు ఎవరైతే చేశారో ఆ సామాజిక వర్గానికి సంబంధించి సుమారు మూడున్నర సంవత్సరాలు చేశారు దాని కొనసాగింపుగా అదే సామాజిక వర్గానికి సంబంధించిన సచివతి గారిని కొర గారిని ఇవాళ నిర్ణయించడం జరిగింది అలాగే ఏకాభిప్రాయం అందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ నిర్ణయం తీసుకుని ఇవాళ ఎన్నిక లాంఛనంగా ఇవాళ పూర్తి చేశామని ఎంపీపీగా కొనసాగించడం జరుగుతుంది ముఖ్యంగా నిన్న జరిగిన పరిణామాలు మీ దృష్టిలో కూడా పెట్టాలి ఏదైతే నిన్న ఒక సామాజిక వర్గానికి సంబంధించి కొంతమంది నా మీద కొన్ని అభియోగాలు చేయడం జరిగింది నేను ఒకటే చెప్పదలుచుకున్న వాళ్ళందరికీ కూడా ఇవాళ ఎక్కడ కూడా పొన్నాడు సతీష్ ఏ రోజు కూడా ఒక సామాజిక వర్గాన్ని కించపరచాలనో వాళ్ళకి ప్రాధాన్యత తగ్గించాలనో రోజు చూడలేదు ఎందుకంటే ఎవరైతే నిన్న ఈ అభియోగాలు మోపారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను నేను ఇవాళ నా తర్వాత స్థానాన్ని తర్వాత స్థానాన్ని ఆ సామాజిక వర్గానికి మేము కేటాయించాలి సముచిత గౌరవాన్ని కూడా మేము కల్పించడం జరిగింది దాంతోపాటు ఈ మండలానికి ఏదైతే వైస్ ఎంపీపీ ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గానికి యేసు గారు సానపూనే నాగేశ్వరరావు నాగేశ్వరరావు కేటాయించడం జరిగింది మూడున్నర సంవత్సరాలుగా ఆయనే ఎంపీపీ గారి అనారోగ్య కారణాలతో ఆవిడ ఈ సభకు రాకపోయినా ఆయనే ఈ మూడున్నర సంవత్సరాలుగా నడపడం జరిగింది ఇవాళ ఏదో ఒక వ్యక్తిగతంగానో లేకపోతే సామాజిక వర్గపరంగానో ఆశించడంలో తప్పులేదు అడిగారు కానీ దానికి ఇవాళ నా ఒక్కడి నిర్ణయంతో ఇవాళ పార్టీ అనేది అన్ని కులాలకు సంబంధించిన వ్యవహారం పార్టీ ముందుకు నడవాలంటే అందరూ సహకరించాలి దానికి అనుగుణంగానే ఒక సమన్వయ కమిటీ అనేది ఉంటుంది దీంట్లో అన్ని కులాలకు సంబంధించిన పెద్దలు ఉంటారు ఇవాళ వాళ్ళందరి నిర్ణయాన్ని ఇవాళ అమలు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది ఒక సమన్వయకర్తగా ఈ నియోజకవర్గానికి వాళ్ళ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది దానిలో భాగంగానే మొదటిగా నియోజకవర్గంలో ఉన్న సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఈ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు దానికి అనుగుణంగానే ఏదైతే ఇక్కడ ఉన్న ఎంపీడీసీల అందరి అభిప్రాయాలు సుమారు పద్నాలుగు మంది ఒకే రకమైన అభిప్రాయాన్ని వెలుపర్చడం జరిగింది ఇవాళ సుమారు పదహారు మంది మన పార్టీకి ఉంటే పద్నాలుగు మంది ఇవాళ అందరూ కూడా ఇవాళ పార్టీ నిర్ణయమే మా శిరోధార్యం అని చెప్పి పార్టీకి ఇవాళ లాయల్గా వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ ముఖ్యంగా నేను అభినందించాలి ఇవాళ మనం అనేక చోట్ల చూస్తున్నాం ఇవాళ అమ్ముడైపోతున్న వాళ్ళు కొంతమంది చూస్తున్నాం కొంతమంది భయపడో లేకపోతే నయానో భయానో కొంతమంది వేరే పార్టీలు గెలిపోవడం మనం చూస్తున్నాం ఇవాళ నేను చాలా గర్వపడుతున్నాయి నియోజకవర్గంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలందరూ కూడా నిజాయితీగా ఎంత ప్రలోభ పెట్టినా కూడా వాళ్ళు కూడా ప్రలోభాలకి అవతల అవతల పార్టీ వాళ్ళు అన్న కానీ కొంతమంది మా ఎంపీటీసీలను కూడా ప్రలోభ పెట్టడానికి కూడా చూసినా ఎవ్వరు కూడా నిజాయితీ వాళ్ళ పార్టీకి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే మా ప్రయాణం అని చెప్పి ఏదైతే ఇవాళ వాళ్ళు నిలబడ్డారో మనస్ఫూర్తిగా వాళ్ళు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వీళ్ళంతా కూడా రేపు భవిష్యత్తులో మళ్ళీ మా అన్న ముఖ్యమంత్రిగా ఈ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారని చెప్పి ఏదైతే ఆ నమ్మకాన్ని వాళ్ళందరూ కూడా ఏదైతే వెలుబుచ్చారో ప్రజలు కూడా ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో చూస్తున్నారు కూటమి ప్రభుత్వ పరిపాలన చూస్తున్నారు ఇవాళ ఇచ్చిన హామీ ఏది కూడా అమలు చేయకుండా సుమారు సంవత్సర కాలం గడిచిపోయింది రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో మన ప్రభుత్వం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం ఈ సంవత్సరంన్నర ఏదైతే ఎంపీపీ కాలపరిమితి ఏదైతే ఉందో ఈ సంవత్సరంన్నర కూడా ఇవాళ ఈ మండలంలో ప్రజలకి సక్రమమైన పరిపాలన అందిస్తూ ఈ మండలానికి సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు వెళ్లే విధంగా ఎంపీడీసీలు కానీ గౌరవ ఎంపీపీ గారు కానీ వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఈ మండల పరిషత్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ జగన్ గారు ఏదైతే ఈ రాష్ట్రంలో చే